Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్ష్మి మిత్ర సాయంతో తన మొక్కుని తీర్చుకొని మిత్ర గుండెలపై వాలిపోతుంది. ఇక పిల్లలిద్దరూ లక్ష్మి మొక్కు తీర్చుకోవడం చూసి ఆంజనేయ స్వామికి thanks చెప్దాం అని అనుకుంటూ పక్కకి వెళ్ళి ఆంజనేయ స్వామిని పిలుస్తారు. ఇక ఏంటి పిల్లలు అని ఆంజనేయ స్వామి అడుగుతూ ఉండగా, మా అమ్మకి మొక్కు తీర్చుకోవడంలో సహాయం చేసినందుకు చాలా thanks అని చెప్తుండగా, నేను మీ అమ్మకి ఇసుమంత సాయమైనా చెయ్యలేదు అని ఆంజనేయ స్వామి అనేస్తారు. ఇక దాంతో లక్కీ జున్ను ఇద్దరు కన్ఫ్యూజ్ అవుతూ, ఎలా మా అమ్మ మరి నిద్రలో నుంచి ఎలా మేలుకుంది, ఇంత దూరం ఎలా రాగలిగింది, మీలాగా మా అమ్మ దేవుడు కాదు కదా, మీకున్నన్ని శక్తులు మా అమ్మకు ఉండవు కదా, మరి అటువంటప్పుడు మా అమ్మ ఎలా మొక్కు తీర్చుకోగలిగింది అని పిల్లలిద్దరూ ఆంజనేయ స్వామిని అడుగుతూ ఉండగా, ఇక ఆంజనేయ స్వామి లక్ష్మి గూర్చి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటారు. మీ అమ్మ చాలా గొప్పదమ్మ, తన సంకల్ప బలం వలనే తను మొక్కు తీర్చుకుంది. తన సంకల్ప బలం, తన ధైర్యం, పట్టు వదలని తనం అన్నీ తను మొక్కు తీర్చుకునేలా చేశాయి. మీ అమ్మ చిన్నప్పటి నుండి ప్రతి సమస్యని ధైర్యంగా ఎదుర్కొని ఈ స్థాయికి చేరింది. మీ అమ్మకి ఇంకొకరి సాయం అవసరం లేదమ్మా అని అంటూ ఉండగా, దేవుడైన మీరు మా అమ్మ గూర్చి గ్రేట్గా మాట్లాడుతున్నారే అని పిల్లలు అంటూ ఉండగా, దేవుడైనా ఎవరైనా అమ్మ గర్భం నుండి పుట్టాల్సిందే కాబట్టి అమ్మ చాలా గ్రేట్ అని అంటూ ఉంటాడు ఆంజనేయ స్వామి. ఇక అట్టి పళ్ళనిస్తారు ఆంజనేయ స్వామి పిల్లలకి. ఇక అమ్మ గొప్పతనాన్ని తెలుసుకున్న పిల్లలు ఆనందపడుతూ ఉండగా, సరే పిల్లలు నేను వెళ్ళొస్తాను అని అంటూ ఆంజనేయ స్వామి వెళ్ళిపోతారు. ఇక దీక్షితులు గారికి లక్ష్మి పెళ్లికి ముందు బస్ యాక్సిడెంట్ అంతా కళ్ళకి కనబడుతుంటుంది. ఆ రోజు లక్ష్మి వాళ్ళ తాతయ్య కొండ మీద నుండి జారి పడిపోయి ప్రాణాలు వదిలిపెట్టడం దీక్షితులు గారికి గుర్తొస్తుంది. మళ్ళీ అదే ప్రమాదం రిపీట్ అవ్వబోతుంది అని ఆయన దివ్య దృష్టితో తెలుసుకొని తన శిష్యునితో లక్ష్మికి ఫోన్ చెయ్యి, ప్రమాదం ఉందని హెచ్చరించు, ఎటు ప్రయాణం పెట్టుకోవద్దని చెప్పు అని అనగానే శిష్యుడు లక్ష్మి ఇంటి ల్యాండ్ లైన్కి కాల్ చేస్తాడు. కానీ ఎవరు లిఫ్ట్ చేయరు. ఇక ఎవరు లిఫ్ట్ చేయట్లేదు స్వామి అని చెప్తుండగా వదలకుండా మళ్ళీ మళ్ళీ చెప్పి లక్ష్మిని హెచ్చరించు అని అంటూ మళ్ళీ ధ్యానం చేయడానికి దీక్షితులు గారు వెళ్ళిపోతారు. ఇక పార్థసారథి గారు లక్ష్మి వాళ్ళ తాతయ్య ఇంటికి వస్తారు. ఇక జయదేవ్ నందన్ అతన్ని మర్యాదగా ఎదుర్కొని సోఫాలో కూర్చోమని అంటూ ఉంటాడు. ఇక అతను బాగున్నారా అని జయదేవ్ నందన్ని అడిగి లక్ష్మి ఉందా అని అడుగుతుండగా లక్ష్మి, జాను, పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు అని అంటూ అతన్ని కూర్చోమని, అమ్మా జాను, లక్ష్మి అందరూ రండి, ఎవరొచ్చారో చూడండి అని అనగానే జాను ముందుగా బయటికి వచ్చి తాతయ్య గారు అని సంబరపడిపోతూ ఉంటుంది. లక్ష్మి కూడా పిల్లల్ని తీసుకొని స్టెప్స్ పై నుండి వస్తూ ప్లీడర్ తాతయ్య అని అంటూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మిని జానుని చూసి సంతోషపడుతూ ఉంటాడు పార్థసారథి కూడా. ఇక ఎలా ఉన్నారమ్మా అని పార్థసారథి అడుగుతుండగా బాగున్నాను తాతయ్య అని లక్ష్మీ జాను ఇద్దరూ చెప్తూ ఇదిగోండి మీ ముని మనవడు జున్ను అని అంటూ జున్నుని పార్థసారథి దగ్గరికి పంపగానే అచ్చం మీ నాన్నలాగానే ఉన్నావు నువ్వు అని అంటూ దగ్గరికి తీసుకొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు ప్లీడర్ తాతయ్య జున్నుతో. ఇక ఆ తర్వాత లక్కీని చూపిస్తూ లక్ష్మి తను అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇలా రామ్మా అని అంటూ తను నీ కూతురే కదా, నీ నోటిలో నుండి ఊడిపడ్డట్టుంది అని పార్థసారథి లక్కీని చూస్తూ అంటూ ఉండగా నిజం ఎక్కడ బయటపడిపోతుందో అని టెన్షన్ పడ్డా మనీషా, మీ కళ్ళకి ఏమైనా సైట్ వచ్చిందా? మీరు అలా ఎలా మాట్లాడతారు? తను లక్ష్మి కూతురు కాదు, మిత్ర అడాప్ట్ చేసుకున్న కూతురు అని మనీషా చెప్పగానే లక్కీ బాధపడుతుండగా మిత్ర మనీషా పైన ఫైర్ అవుతూ ఉంటాడు. నేను అడాప్ట్ చేసుకున్న కూతురు అని ఇప్పుడు చెప్పాల్సిన పనేంటి? అయినా నీకు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా? ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా? నీకు అసలు మేనేజ్ లేదా అని చెడామెడ తిట్టేస్తూ ఉంటాడు. మనీషా సైలెంట్ అయిపోతుంది. ఇక సారీ బాబు, తనని చూస్తే లక్ష్మి నోటిలో నుండి ఊడిపడ్డట్టే ఉంది అని అంటూ ఉంటాడు పార్థసారథి. ఇక అయ్యో పర్లేదండి, లక్కీని లక్ష్మిని చూసిన ఎవరైనా అలాగే అంటారు అని జయదేవ్ నందన్ పార్థసారథితో అంటూ ఉండగా లక్కీ నేను పార్వతి అమ్మ కూతుర్ని, కానీ ఇప్పుడు వీళ్ళ ఇద్దరు నాకు అమ్మా నాన్నలు అని లక్కీ చెప్పగానే పార్థసారథి ఎంత మంచి ఇంట్లోకి వచ్చి పడ్డావమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని పార్థసారథి అంటుండగా ఇంతకీ ఎందుకు వచ్చారో, వచ్చిన కారణమేంటి అని మనీష వెటకారంగా అడుగుతూ ఉండగా ఇక మా అన్నయ్య గారి మనవరాలి పెళ్లి జరిగింది, కలిసిపోదామని వచ్చాను అని పార్థసారథి అనగానే ఇక జాను సంతోషంగా పార్థసారథి వైపు చూస్తూ ఉండగా మీ పెళ్ళికి నన్ను పిలవాలి అని కూడా అనిపించలేదా అని అంటూ ఉండగా దేవయాని చాలా వెటకారంగా వాళ్ళ పెళ్ళికి పక్కనున్న మమ్మల్నే పిలవలేదు, దొంగ పెళ్లి చేసుకున్నారు అని అనగానే జాను కోపంగా తాతయ్య దొంగ పెళ్లి కాదు, గుళ్ళో పెళ్లి చేసుకుందాం, ఈయనే నా భర్త అని వివేక్ని చూపించగానే వివేక్ రెండు చేతులెత్తి దండం పెడతాడు. ఇక మీ జంట చాలా బాగుందమ్మా అని పార్థసారథి చెప్తూ ఉంటాడు. ఇక ఈసారి మనీష దేవయానిని నీకు కాలిందా అని అడుగుతుండగా నవ్వుతూనే ఇక మళ్ళీ దేవయాని ఏం కబురు చెప్పడానికి వచ్చారు, చావు కబురా అని అనగానే చెడు కబురు కాదమ్మా, మంచి కబురే. చాలా రోజులకి మా ఊర్లో ఉత్సవాలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మా అన్నయ్య గారి మనవరాళ్ళకిద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి కాబట్టి ఆ జంటలని తీసుకెళ్ళి పూజ జరిపించాలి అనుకుంటున్నాం అని పార్థసారథి అనగానే ఇక జయదేవ్ నందన్ మీ మనవరాళ్ళు ఇద్దరు మీ ఊరికొస్తారు అని చెప్పేస్తాడు. అలా కాదు, మీ కుటుంబం మొత్తం రావాలి, మిత్రబాబు మీకోసం ఊరంతా ఎదురు చూస్తుంది, ఖచ్చితంగా ఊరికి వస్తారు కదా అని పార్థసారథి అడుగుతూ ఉండగా ఇక మిత్ర సైలెంట్గా ఉండిపోవడంతో మిత్ర చేయిని చనువుగా తీసుకుని లక్ష్మి ఖచ్చితంగా వస్తారు తాతయ్య అని చెప్పేస్తుంది. దాంతో మిత్ర లక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక పార్థసారథి అలాగే నేను వెళ్ళొస్తాను అని అంటుండగా అప్పుడే వెళ్ళిపోతారా, భోజనమైనా చేయరా అని లక్ష్మి అడుగుతుండగా ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఆకలిగానే ఉండేది, కానీ మీ రెండు జంటల్ని ఈ పిల్లల్ని చూశాక నా కడుపు నిండింది, మన ఊర్లో అందరం కలిసి భోజనం చేద్దాం అని అంటూ అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మనీషాని దేవయాని అనవసరంగా మిత్రతో తిట్లు తిన్నావు అని అనగానే ఏం పర్లేదు అని మనీష అంటూ ఉంటుంది. ఇక మిత్ర కోపంగా స్టెప్స్ ఎక్కి రూమ్లోకి వెళ్ళగానే ఇక లక్ష్మి సారీ అండి, మీరు సైలెంట్గా ఉండేసరికి మన ఇద్దరి మధ్యలో ఏవైనా గొడవలు ఉన్నాయేమో అని మా తాతయ్య కంగారు పడతారని అలా చెప్పాను అని లక్ష్మి అంటూ ఉండగా అయినా ఏంటి మీ ఊరికి నేను వస్తానని మాటిచ్చావు, నేను రాను అని అనేస్తాడు మిత్ర. అదేంటండి ఎందుకు రారు, మీరంటే మా ఊర్లో వాళ్ళందరికీ ఇష్టం, రావచ్చు కదా అని అంటుండగా నేను రాను అని అంటూ నువ్వు జున్నుని తీసుకొని వెళ్ళు, లక్కీ కూడా నీతో పాటు రాదు అని అనగానే అదేంటండి మీరు లక్కీ వస్తే బాగుంటుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేను రానని చెప్పానా, లక్కీని కూడా నీతో పంపించడం కుదరదు, తను నా కూతురు అని మిత్ర అంటూ ఉండగా గుమ్మం దగ్గర నుండి పిల్లలిద్దరూ మాటలు వింటూ ఉంటారు. ఇక లక్ష్మి లక్కీ మీకు కాదు నాకు కూడా కూతురే, నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటూ ఉండగా ఏం చూసుకుంటావు, జ్వరం వస్తే వదిలేసి వెళ్ళావు, మొక్కు తీర్చుకోమంటే పడుకున్నావు అని కసురుతో ఉండగా ఆ తర్వాత వచ్చి మొక్కు తీర్చాను కదండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మిత్ర లేదు నేను రాను, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని అనగానే నేను లీవ్ ఇస్తాను అని లక్ష్మి అనేస్తుంది. ఇక కోపంగా చూస్తూ మిత్ర మీ లీవ్ నాకేం అవసరం లేదు చైర్మన్ గారు, నేను రాను, మీరు వెళ్ళండి అని అనడంతో అది కాదండి అని అనడంతో చెప్పానా అని కసురుతాడు మిత్ర. ఇక లక్ష్మి మారు మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక లక్కీ జున్ను ఇద్దరు ఎలాగైనా మిమ్మల్ని ఇద్దరిని ఊరికి తీసుకెళ్ళాలి, ఎవరిని హెల్ప్ అడగాలి అని అనుకుంటూ పైకి వెళ్ళి ఆంజనేయ స్వామిని పిలుస్తారు. ఇక ఆంజనేయ స్వామి సలహా ఇస్తూ ఉంటారు, మీ అమ్మ నీకు సేవలు చేసింది, రక్తం ఇచ్చింది, మొక్కు తీర్చుకుంది కాబట్టి నువ్వే మీ నాన్నగారిని ఒప్పించు అని అనగానే అలాగే అని పిల్లలిద్దరూ ఆంజనేయ స్వామికి ముద్దు పెడతారు. ఇక మైమర్చిపోతాడు ఆంజనేయ స్వామి. ఇక మిత్రాని ఒప్పించడానికి లక్కీ డిసైడ్ అవుతుంది. మిత్ర ఊరికి వెళ్ళను అన్నందుకు మనీషా సంబరపడిపోతూ ఉండగా వివేక్ మాత్రం మీ మాట వినకుండా వెళ్తాడు అని మనీషా దేవయానితో అంటుండగా అప్పుడే అటువైపుగా వెళ్తున్న వివేక్ని దేవయాని ఇలారా, నువ్వు ఊరికి వెళ్ళడానికి వీల్లేదు అని అనగానే వెంటనే జాను అది చూసి ఎందుకు వీల్లేదు అని గొడవ పడుతూ ఉంటుంది. ఇక ఊరికి ఎవరెవరు వెళ్ళనున్నారు? జాను వివేక్ జంటగా వెళ్తారా? మిత్రాని లక్కీ ఎలా ఒప్పించనుంది? జరిగే ప్రమాదం నుండి తన కుటుంబాన్ని లక్ష్మి ఏ విధంగా కాపాడుకోనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.